రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా చిత్తూరులో వైసీపీ పోరుబాట కార్యక్రమం జరిగింది. నియోజకవర్గ సమన్వయకర్త విజయానందరెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పెద్ద సంఖ్యలో పాల్గొని భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలంటూ డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం విద్యుత్ శాఖ ఈఈ మునిచంద్రకు నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పి గడిచిన 7 నెలల్లో విద్యుత్ ఛార్జీలు పెంచడం సిగ్గుచేటన్నారు.
ఈరోజు ప్రజల మీద మోపినటువంటి 16,000 కోట్ల భారం విద్యుత్ పైన ప్రయోగించి ప్రజలు నడ్డి విరచడానికి ఈ కూటమి ప్రభుత్వం 6 నెలలు తిరగక ముందే ప్రజల మీద భారం మోపుతా ఉన్నారు. మీరు చూస్తే పులివెందులలో ప్రచార సభలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, 5 సంవత్సరాలు కూడా నాణ్యమైన విద్యుత్ ఇస్తూ, రైతులకు పగటిపూట కరెంట్ ఇస్తూ, అదేవిధంగా ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా సంపద సృష్టించి మేము ఈ 5 సంవత్సరాలు కూడా ప్రభుత్వాన్ని నడిపిస్తాం. దాంట్లో భాగంగా సూపర్ 6 పథకాలు ఏదైతే అమలు చేశామో ఈ పథకాలను పూర్తిగా కూడా కంప్లీట్ గా ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు మేము ఈ పథకాలని కొనసాగిస్తామనే విధంగా కూడా చెప్పారు. దాంట్లో భాగంగా చెప్పిన 6 నెలలు కాకముందే ఈ రోజు మొట్టమొదట విద్యుత్ ఛార్జీల మీద 16,000 కోట్లు పేదల మీద భారం వేయడం చాలా దురదృష్టకరం. ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షాన ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతూ ఉంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డిఈ గారికి ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త నాయకులు అందరూ కూడా వచ్చి డిఈ గారిని కలిసి ఈ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పెంచిన దాన్ని తగ్గించే విధంగా మెమరాండం ఇస్తూ దీన్ని గవర్నమెంట్ ఫార్వర్డ్ చేయాలని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూసే ఉంటారు, టీవీలో కూడా చూపిస్తున్నారు, రోజు 2000 3000 బిల్లులు ఇచ్చి గిరిజన ప్రజలు ఉండే చోట కూడా దోపిడీ చేస్తున్నారు. అంటే ప్రభుత్వం వచ్చేసి సబ్సిడీ కూడా సబ్సిడీ ఇచ్చింది అంతా కూడా ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు 75 రూపాయలు గిరిజన ప్రజలకు 75 రూపాయలు వస్తే కూడా 25 రూపాయలు సబ్సిడీ పోతే 50 రూపాయలు అట్లా కడుతున్నారు.
గతంలో కంటే 400 రూపాయలు ఎక్కువ బిల్లు ఇది.
అందుకే ఉదాహరణగా నిన్న టీవీలో కూడా చూపించడం జరిగింది. కానీ ఈ రోజు ప్రభుత్వము పెంచని కరెంటు ఛార్జీలను పెంచి వాళ్ళు ప్రజల దగ్గర డబ్బులు దోపిడీ చేస్తున్నారు. మీరు ఇచ్చిన స్కీమ్స్ మీరు అమలు పరచకుండా ఈ విధంగా ప్రజల డబ్బే దోచి ప్రజలకు ఇవ్వాలని చూస్తున్నారు. ఇది ఎంత మాత్రం సబబని మేము ప్రజలు అందరూ కూడా, చిత్తూరు ప్రజలందరూ కోరుకుంటున్నాము. మీరు దయచేసి మీ మీద కరెంట్ ఛార్జీలు పెంచకుండా కరెంట్ ఛార్జీలు తగ్గించి రైతులకి, పేద ప్రజలకి అందరూ కూడా సహకరిస్తారని మనసారా కోరుకుంటూ జై జగన్.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. 500 రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు 399 రూపాయలు, 499 రూపాయలు. టీ షర్ట్స్ రెండు 199 రూపాయలు. జీన్స్ రెండు 1099 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు 499 రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు 799 రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు 599 రూపాయలు. చున్నీ 33 రూపాయలు. ఫ్యాన్సీ టాప్ 299 రూపాయలకే. చుడిదార్స్ 699 రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు 399 రూపాయలు. జాక్పాట్ సారీస్ రెండు 555 రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు CMR Shopping Mall, Trunk Road, Nellore.